Good morning. All India cycle రైడ్లో డే 37 అనమాట ఈరోజు. నేను నైట్ ఇక్కడ తేనీలో ఉన్నాను అనమాట. నైట్ ఈవినింగ్ అట్లా రీచ్ అయిపోయి ఇదే పెట్రోల్ బంక్ అనమాట నేను నైట్ స్టే చేసింది. అండ్ ఇక్కడ నుంచి కొడైకెనాల్ ఒక 80 కిలోమీటర్స్ ఉంది. ఇంకా ఈరోజు మొత్తం ఇంకా పైకి ఎక్కాలనుకుంటా, చూడాలి ఇంకా ఎట్లా ఉంటుందో. సైకిల్ అయితే రెడీ అయిపోయింది, ఫుల్ ప్యాక్ చేసేసిన. అండ్ ఇంకా స్టార్ట్ అయిపోతా అనమాట. బాయ్. తమిళనాడు ఎంట్రీ అయితే ఏంటంటే మనకి ఫుడ్కి డోకా ఉండదు, మళ్ళీ స్టే చేయడానికి డోకా ఉండదు, ఫ్రీగా ఉంటుంది, ఈజీగా దొరికేస్తుంది స్టే మన దగ్గర ఎట్లానో అట్లా. కేరళలో చాలా కష్టము. అండ్ ముందుకెళ్ళి లెఫ్ట్ తీసుకోవాలన్నమాట. స్ట్రైట్గా వెళ్ళామనుకో మనకి రామేశ్వరం, మదురై, రామేశ్వరం ఆ రూట్ స్ట్రైట్గా వెళ్తే. సో ముందెళ్ళి లెఫ్ట్ తీసుకుంటే కొడైకెనాల్ వెళ్తాం. మళ్ళీ మనం అక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలన్నా మళ్ళీ బ్యాక్ రావాలి ఇటు. మళ్ళీ బ్యాక్ వచ్చి దిండిగల్ నుండి అటు ఎటైనా వెళ్ళిపోవచ్చు. ఇంకా కనిపిస్తున్నాయి కదా ఆ కొండలన్నీ ఎక్కాలి ఇప్పుడు నేను. ఆ కొండల మధ్యలో ఇంకా పెద్ద పెద్ద కొండలు ఉంటాయి, ఆ మధ్యలోకి వెళ్ళాలన్నమాట. మార్నింగ్ అక్కడ స్టార్ట్ అయ్యేటప్పుడే టీ తాగేసి బ్రేక్ఫాస్ట్ అయితే చేసిన. మధ్య మధ్యలో ఇంకా ఏమైనా బిస్కెట్స్ అయితే ఉన్నాయి, బిస్కెట్స్ తింటూ స్టార్ట్. ఇక్కడ నుంచి మొత్తం ఘాట్ రోడే ఇంకా కొడైకెనాల్కి మొత్తం ఫారెస్ట్ ఏరియా, జాగ్రత్తగా వెళ్ళాలి. అండ్ పొద్దున్నే టీ తాగేసి బ్రేక్ఫాస్ట్ అయితే చేసి స్టార్ట్ అయిపోయినా. మొత్తం చూడండి వచ్చే దాంట్లో అన్ని తేంగా చెట్లే. సో ఇక్కడ నుంచి మనం లెఫ్ట్ తీసుకోవాలి. ఇంకా స్ట్రైట్ వెళ్ళిపోయినాం అనుకో ఇంకా రామేశ్వరం వెళ్తాం డైరెక్ట్, మధురై అట్లా. మళ్ళీ ఇట్లా రౌండ్ కొట్టి కింద నుంచి అట్లా పోయినట్టు అవుతుంది. స్ట్రైట్గా వెళ్తే దిండిగల్, అటు నుంచి ఇంకా మధురై పోవచ్చు. లెఫ్ట్ ఇంకా కొడైకెనాల్. 52 ఉందన్నమాట.
ఇదే ఇంకా కొడైకెనాల్ వెళ్ళే రూటు. 50 కిలోమీటర్లు. అమ్మ కొండ కనిపిస్తుందిగా, ఇంక ఎక్కాల్సిందే, వేరే ఛాన్స్ లేదు. మున్నారే అంత పైకి ఎక్కి దిగినా, ఇది ఒక పెద్ద లెక్క. ఎక్కేస్తా, తిక్కలేసింది అనుకో ఊటీ కూడా ఎక్కేసి దిగుతా, అది ఇంకా హైట్ ఉంటుంది వీటి రెండింటి కన్నా. ఇంకా దారిలో మనకి ఇట్లా కొబ్బరి బొండ, ఇంకా సోడా పాయింట్స్ అట్లా కనిపిస్తూనే ఉంటాయి. ఘాట్లో కూడా ఉంటాయి మనకు కూల్ డ్రింక్స్ అవి ఇవి స్నాక్స్, నో ప్రాబ్లం. మార్నింగ్ మార్నింగ్ ఇట్లా చల్లని వెదర్లో ఇట్లా రైడ్కి వెళ్తుంటే ఇట్లా బేకరీస్ అయితే ఉంటాయి మనకి, ఏం ప్రాబ్లం లేదు. సో ఇదే అన్నమాట, ఇక్కడ నుంచే స్టార్ట్ ఇంకా ఫారెస్ట్. ఆ పైన కొండ ఉంది కదా, ఆ కొండ ఎక్కాలి ఇప్పుడు నేను. కొండ ఎక్కి దిగుకుంటూ ఎక్కి దిగుకుంటూ ఎక్కి ఇంకా చాలా ఉంటాయి ఆ కొండల తర్వాత ఇంకా వేరే ఉంటాయి. సో అవన్నీ ఎక్కి కొడైకెనాల్ లోపలికి వెళ్ళాలి. ఇంకా 47 సంథింగ్ ఎంతో ఉంది. ఎట్లా అయినా ఎక్కేస్తా ఈరోజు ఈవినింగ్ వరకు వెళ్ళిపోతా, ఎక్కడ ఆగను అసలు. ఫారెస్ట్ కాబట్టి మళ్ళీ ప్రాబ్లం అయిపోతుంది మధ్యలో. సో జై శ్రీ కేదార్, నమస్తే. ఆల్ ఇండియా సైకిల్ రైడ్లో డే 37 అనమాట. తేని నుంచి కొడైకెనాల్ అయితే స్టార్ట్ అయిపోయినా, 46 కిలోమీటర్స్ ఉంది. సో ఇక్కడ వరకు వచ్చేసిన, మొత్తం మౌంటైన్స్, ఇక మామూలుగా ఉండదు. మళ్ళీ ఆ కనిపిస్తుంది కదా ముందు, ఆ పైకి ఎక్కి మళ్ళీ దిగాలి, ఎక్కుతూ ఉండాలి, దిగుతూ ఉండాలి. మొత్తం మౌంటైన్సే ఉంటాయి అన్నమాట. ఇంకా రైడ్ అయితే స్టార్ట్ చేసిన. సో ఇక్కడ ఎట్లుంటో తెలుసా వెదర్? పైకి వచ్చిన కొంచెం దూరం, ఇగో ఎండ కొడుతుంది మస్తు, చినుకులు పడుతున్నాయి. అమ్మా, అసలు అర్థమే కాదు, ఫుల్ ఎండ కొడుతుంది, చినుకులు పడుతున్నాయి. ఎవ్వరూ లేరు ఘాట్ రోడ్లో, ఒక్కనే సైకిల్ రైడ్ చేస్తూ వస్తున్నా. ఇంతవరకు మున్నార్ కొడైకెనాల్లో సైకిల్ రైడ్ చేసిన వాళ్ళు ఎవ్వరూ లేరు. అది కూడా ఫస్ట్ టైం నేనే, అది కూడా మన గొల్లపల్లి నుండి. అట్లుంటుంది మరి. ఇక్కడ పైకి వచ్చినాక మన వ్యూ కనిపిస్తుంది చూడండి. ఆ కొండ పక్క నుంచి అట్లా అని ఈ మధ్యలో నుంచి అట్లా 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 తిరుగుతూ ఈ పైకి వచ్చిన. ఇంకా చాలా ఉంది. ఆ ముందు కనిపిస్తున్నాయి ఇక కొండలు, అక్కడ పోతూ పోతూ ఉంటే కనిపిస్తుంది అనమాట. ఇదంతా ఎక్కిన నిజంగా అసలు హాఫ్ అన్ అవర్లో ఎక్కేసిన. మున్నార్లో ఎక్కి ఎక్కి అలవాటైంది అనుకుంటా. సో వ్యూ భలే ఉంది కదా. తొందరగా పైకి ఎక్కేసి సుభాష్ అన్నని అయితే కలవాలి. తెలుసు కదా మన గుణాకే సుభాష్ అన్న. సుభాష్ అన్నని కలవాలంటే అక్కడ ఉంటాడని కాదు, గుణా కేవ్స్ వెళ్ళాలి. ఎప్పటి నుంచో వెళ్దాం అనుకుంటున్నా నేను. ఇట్లా ఫుల్ ఘాట్ రోడ్ ఫారెస్ట్లో ఎప్పుడో ఒకసారి అట్లా వెహికల్స్ వచ్చి వెళ్తూ ఉంటాయి. సో అలాంటి రోడ్లో మనం సైకిల్ రైడ్ అంటే మొత్తం తడిసిపోయినా కానీ మస్తు ఎంజాయ్ అయింది. అమ్మా, సో ఇక్కడ చూసారుగా, "Don't feed to wild animal on road side, avoid accident" అని. మనం ఏమన్నా ఫుడ్ ఇవ్వడానికి ట్రై చేసినాం అనుకో, ఇంకా అవి రోడ్ల మీదనే అలవాటు అవుతాయి అన్నట్టు. మళ్ళీ ఎవరన్నా ఏదన్నా వస్తారా, ఏమైనా ఇస్తారా తినడానికి అని అట్లా రోడ్ల మీద తిరగడం, ఇట్లా సైడ్లో తిరగడం అట్లా అలవాటు అవుతుంది. సో అట్లా వచ్చినప్పుడు ఏదైనా వెహికల్స్ కింద పడితే ప్రాబ్లం అవుతుందని, సో ఫుడ్ ఎవరు పెట్టొద్దు అని అయితే ఇక్కడ ఒక వార్నింగ్ బోర్డ్ అయితే పెట్టారు. సో అదే బెటర్, ఇస్తే బెటరే, కానీ వాటికి అడవిలో ఇక్కడ ఏం తినడానికి అయితే ఏం దొరకవు, బెటరే. కానీ కాకపోతే ఈ సైడ్లో ఎక్కడైనా అలా పడేసి వెళ్ళండి. మామూలుగా ఇట్లా ఆగి మరి వాటి కోసం ఈ సైడ్లో పెట్టడం, అవి తినడం, షూట్ చేసుకోవడం అట్లాంటివి అయితే చేయొద్దు. సో నార్మల్గా మీ దగ్గర ఏదైనా ఫుడ్ ఉంటే ఆ చెట్లలో అక్కడ ఎక్కడైనా పడేయండి, ఎప్పుడైనా చూసినప్పుడు అవి తింటాయి. నా వెనకాల వ్యూ చూడండి, ఇక్కడి వరకు వచ్చేసిన. మంజలార్ డ్యామ్ అంట ఇది. అండ్ అక్కడ దూరంగా కనిపిస్తున్నాయి కదా, అక్కడ నుంచి అట్లా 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 అని ఆ కొండలన్నీ ఎక్కుకుంటూ ఇక్కడ వరకు వచ్చిన. అవన్నీ చిన్నప్పుడు చూపెట్టిన కదా, పెద్దగా ఉన్నాయి కొండలన్నీ, అవన్నీ ఇప్పుడు చిన్నగా అయిపోయినాయి. అంటే నేను ఎంత హైట్లో ఉన్నా అర్థం చేసుకోండి. ఎండ అయితే మామూలు కొట్టట్లే ఈరోజు. నిన్న మొన్న మొత్తం చలి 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 చలి, కూల్ రెయిన్. ఈరోజు మొత్తం ఎండ, చెమట. భలే ఉంది కదా వ్యూ. చాలా పైకి వచ్చేసిన. ఇక్కడ ఒక గణేష్ టెంపుల్ ఉంది అండ్ చిన్న కొబ్బరి బొండా షాప్, చిన్న హోటల్ ఉంది, టీ స్నాక్స్ అవి దొరుకుతాయి. అండ్ ఇక్కడ దూరంగా కనిపిస్తుంది కదా, చిన్న వాటర్ ఫాల్ అయితే ఉంది అక్కడ. అయినా వాటర్ ఫాల్ చూసి చూసి బోర్ కొట్టింది నాకు. అన్ని వాటర్ ఫాల్సే మున్నార్ వచ్చే రూట్లో, వెళ్ళే రూట్లో. ఇంకా లేట్ అయిపోతుంది, ఎక్కువసేపు ఉండను ఇక్కడ. ఇంకా రోడ్డు కూడా అంతగా ఏం లేదు, సన్నగా ఉంటుంది. పక్క పక్క నుంచే వెళ్తూ ఉంటాయి, ఎట్లా పడితే అట్లా పోతారు అసలు.
మ్యాప్లో 32 కిలోమీటర్స్ చూపిస్తుంది, బోర్డు మీదనేమో 37 అని ఉంది. మళ్ళీ ఇక్కడ అసలు చూడండి, ఫారెస్ట్ మొత్తం డీప్ ఉంది, ఎవ్వరు లేరు. వెహికల్స్ వస్తే అట్లా వచ్చి అట్లా వెళ్ళిపోతాయి ఎప్పుడో ఒకటి. నేనైతే మొత్తం తడిసిపోయినా. చలి స్టార్ట్ అయింది, వెదర్ అయితే కూల్ ఉంది ఇక్కడ పైన, కానీ ఎండ కూడా కొడుతుంది. అబ్బో, మధ్యలో వాటర్ అయిపోయినాయి. ఇక్కడ ఒక చిన్న వాటర్ ఫాల్ ఉంది, ఇక్కడ ఎవరో ఉన్నారు. సో జాగ్రత్తగా ఉండాలి ఇక్కడ, ఎనిమల్స్ వాటర్ తాగడానికి అట్లా ఇట్లా వస్తాయి. ఇక్కడ పట్టుకుంటా. స్లిప్ అయింది అనుకో, అంతే. చాలా చల్లగా ఉన్నాయి, ఐస్లా ఉన్నాయి అసలు. ఆ అన్న చూడు ఎట్లా పట్టుకుంటున్నాడు. రెండు ఫుల్ చేసుకొని అమ్మో, జారుతుంది ఇక్కడ. ఇది కూడా వేసుకున్నా. బాగున్నాయి కదా అసలు, చాలా కూల్ ఉన్నాయి వాటర్.
లొకేషన్ అయితే చాలా బాగుంది కదా. 2 బాటిల్స్ ఫిల్ చేసుకున్నా, ఇంకెళ్ళిపోతా. నాకు ఇంకో 15-20 కిలోమీటర్స్ వరకు, 15-20 ఒక 10 కిలోమీటర్స్లో ఒక టౌన్ ఉంది. మరి అది ఎట్లా ఉంటుందో తెలియదు. అప్పటి వరకు అయితే వాటర్ లేవు. అమ్మ చాలాసేపు తొక్కిన. టైం చూడండి 3 అవుతుంది, అయినా కానీ ఆ టౌన్ రావట్లే. ఇంకో కిలోమీటర్ చూపిస్తుంది. అక్కడికి వెళ్ళి రెస్ట్ తీసుకుంటాం. అసలు ఎక్కడా ఆగలేదు, కంటిన్యూగా తొక్కిన. ఇది చాలా హైట్ ఉండే, ఇంకా నెట్టుకుంటూ వచ్చిన. ఇక్కడ నుంచి చాలా హైట్ ఉంది. ఆ షాప్ దగ్గరికి వెళ్ళి ఓ 1 అవర్ అట్లా కూర్చుంటా. ఇందాక షాపు టౌన్ అన్న కదా, ఇదే ఆ షాపు. ఏం లేదు ఇక్కడ, టీ కాఫీ తప్ప. అండ్ స్నాక్స్ ఉన్నాయి, బిస్కెట్లు, చాక్లెట్స్, ఇంకా చిప్స్ తిన్నాను అండ్ కూల్ డ్రింక్ తాగిన. ఇంకేదైనా ఫుడ్ కావాలంటే ఇంకో 4 కిలోమీటర్స్ వెళ్ళాలంటే ఆల్మోస్ట్ 4:30 అవుతుంది. ఇక్కడే కూర్చున్నా చాలాసేపు, ఒక 1 అవర్. ఛార్జింగ్ కూడా పెట్టుకున్నా. ఇక్కడే ప్లగ్ పాయింట్ కూడా ఉంది. అండ్ 4 కిలోమీటర్లో ఒక టౌన్ ఉంది, పెట్రోల్ బంక్ ఉంది. ఇంకా అలసిపోయినా ఈరోజు నైట్ అక్కడే స్టే చేస్తా పర్మిషన్ అడిగి. మళ్ళీ రేపు మార్నింగ్ రైడ్ అయితే స్టార్ట్ చేయాలి. ఇంకా అక్కడి నుంచి నేను అప్పుడు బేకరీలో కూర్చున్నా కదా, అక్కడి నుంచి ఒక 4 కిలోమీటర్స్లో ఈ పెట్రోల్ బంక్ ఉందన్నమాట. సో ఇక్కడే ఆగిపోయినా, ఎందుకంటే ఇక్కడ నుంచి 28 కిలోమీటర్స్ వరకు చూపిస్తుంది కొడైకెనాల్. సో నేనైతే ఈ అన్న వాళ్ళని పర్మిషన్ అడిగా. సో ఓకే స్టే చేయండి అన్నారు. ఇక్కడ ఖాళీ ప్లేస్ ఉంది. సో నేను అక్కడైతే టెంట్ వేసుకుంటాను. అండ్ ఇందాక అక్కడ ఆపోజిట్లో బిల్డింగ్ అనిపిస్తుందా, అక్కడ టీ తాగినప్పుడు మీకు కావాలంటే పైన కూడా పడుకోవచ్చు అన్నారు. సర్లే పర్లేదు అన్నాను, ఎందుకంటే మళ్ళీ నా సైకిల్ ఇక్కడ నేను అక్కడ ఉంటే బాగోదు. సో ఇక్కడ ఉన్నా అనుకో మధ్య మధ్యలో లేచి చూసుకోవచ్చు సైకిల్ అనమాట. అండ్ రేపు మార్నింగ్ లేచి కొడైకెనాల్ అయితే వెళ్ళిపోతా. ఆఫ్టర్నూన్ వరకు ఎట్లయినా ట్రై చేస్తా. మొత్తం అసలు ఫుల్ హైట్ ఉండే, ఈవినింగ్ లోపు వెళ్తా అనుకున్నా, కానీ ఇంకా అయిపోయినా అనమాట, వెళ్ళలేకపోయినా.